ప్రపంచంలోనే అత్యంత ధనవంతుడు ఎవరు అనే ప్రశ్నకు ఇప్పటి వరకు మనకు గుర్తొచ్చే పేరు Elon Musk. Tesla, space X, X వంటి కంపెనీల అధినేతగా ఆయన ఆధిపత్యం కొనసాగిస్తూనే ఉన్నారు. కానీ కేవలం ఒకే ఒక్క రోజులోనే ఆ సింహాసనం కదిలిపోయింది. ఎవరు ఊహించని రీతిలో 81 ఏళ్ల టెక్ దిగ్గజం ల్యారీ ఎలిసన్ ప్రపంచ కుబేరుల సింహాసనంపై దర్జాగా కూర్చున్నారు. ఎస్, మీరు వింటున్నది నిజమే. గ్లోబల్ టెక్ దిగ్గజం Oracle corporation executive chairman, co founder అయిన ఎలిసన్ ఒకే ఒక్క రోజులో తన సంపదను దాదాపు 9 లక్షల కోట్లకు పెంచుకొని ప్రపంచంలోనే అత్యంత ధనవంతుడిగా నిలిచారు. బ్లూమ్స్బర్గ్ బిలియనీర్స్ ఇండెక్స్ ప్రకారం ఎలిసన్ మొత్తం సంపద ఇప్పుడు 395 బిలియన్ డాలర్లు. ఇండియన్ కరెన్సీలో చెప్పాలంటే సుమారు 35 లక్షల కోట్లు. ఇక మస్క్ సంపద 385 బిలియన్ డాలర్లకు తగ్గింది. ఎలిసన్ సంపద పెరుగుదలకి కారణం ఒరాకిల్ షేర్ల రాకెట్ రైజ్. సెప్టెంబర్ 10న ఒక్క రోజులో షేర్ ధర 36% పెరగడం, ఇంట్రాడేలో 40% దాటడం కంపెనీ మార్కెట్ విలువను 21 లక్షల కోట్లకు పైగా తీసుకెళ్లింది. దీంతో మెజార్టీ షేర్ హోల్డర్ అయిన ఎలిసన్ సంపద కూడా అంతకంతకు పెరిగింది. ఇక ఎలాన్ మస్క్ వైపు చూస్తే టెస్లా షేర్లు వరుసగా పడిపోవడంతో ఆయన సంపద క్రమంగా తగ్గుతుంది. భారతీయుల విషయానికి వస్తే ముఖేష్ అంబానీ 8.6 లక్షల కోట్లతో 18వ స్థానంలో, గౌతమ్ అదానీ 7.13 లక్షల కోట్లతో 21వ స్థానంలో ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా టెక్ దిగ్గజాల ఆట తీరు కేవలం కంపెనీలకే కాదు, కుబేరుల లిస్టు కూడా సరికొత్త రికార్డులు రాస్తుంది. సో ఫ్రెండ్స్, మస్క్ సంపద పడిపోవడంపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.